తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to Vg updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ వీడియోలో చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల డబ్బులు అనేది అసలు ఎప్పటి నుంచి జమ చేయనున్నారు, దీనిపైన కీలకమైన లేటెస్ట్ అప్డేట్ అనేది ఏంటో మన మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఈ నెలలో మనకైతే దాదాపు పదకొండు, పద్నాలుగు, పదిహేడు తారీఖులలో జరగబోతున్నటువంటి అదైతే పంచాయతీరాజ్ ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకొని అనేక రకమైన హామీలను అయితే పథకాలను నెరవేర్చుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెళ్తుంది. ఇక దీంట్లో పాటుగా ఏదో ఒకటి ఇచ్చినటువంటి ఏదైతే మొదటిగా తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయలు. ఇక రెండోది మహిళల ఖాతాలలో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల మహిళలకు ఈ డబ్బులు, పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్ డబ్బులను ఇప్పటి నుంచి విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. దీనిపైన లేటెస్ట్ అప్డేట్ ఏంటి, ఫైనల్ తేదీ అనేది ఫిక్స్ చేశారా చేయలేరా, అసలు తెలంగాణలో అర్హత కలిగి ఉన్నటువంటి ఎవరైతే ఇప్పుడు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షన్లు పొందుతున్నారో వారందరికీ కొత్త పెన్షన్ డబ్బులు విడుదల చేస్తారా చేయరా అన్నది మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా ఎవరికైతే మొన్నటిదాకా జమ చేసినటువంటి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు అనేది నవంబర్ నెల చివరి ఆఖరిలో జమ చేసినప్పటికీ ఇప్పటి వరకు డిసెంబర్ నెల ఈ రోజు వరకు ఆ డబ్బులు అనేది ఎవరికైతే జమ కాలేదో వారందరికీ తిరిగి ఆ జమ కాల్ జమ కావాల్సినటువంటి పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకోవాలో మనం ఈ వీడియోలో అయితే సమాచారాన్ని తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండానైతే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండానైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా ఉంటే తప్పకుండానైతే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయట్లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో అయితే పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే కీలకమైన శుభవార్తలు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు నాలుగు వేల పదహారు రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే పొందుతారో వారందరికీ ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, ఇక రెండు వేల రూపాయల పెన్షన్ డబ్బులు ఎవరైతే పొందుతున్నారో వారందరికీ నాలుగు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పెలేరా డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ దాదాపు ఈ పెన్షన్ డబ్బులను, కొత్త పెన్షన్ డబ్బులను విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎన్నికలు అనేది ముగిసిన వెంటనే డిసెంబర్ నెల చివరి ఆఖరులో నుంచి జనవరి రెండు వేల ఇరవై ఆరులో మొదటి వారంలోనే ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేస్తేనే ఇంకా ముందట ఉన్నటువంటి పెన్షన్ ఏవైతే ఎన్నికలు ఉన్నాయో, ముందట ఉన్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికలు కానీ గ్రేటర్ హైదరాబాద్ అయితే ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలు గెలుపొందాలంటే ఖచ్చితంగా ఈ పథకాలను రిలీజ్ చేస్తేనే వారికి కొంత ఎంతో కొంత మనకి సమాచారం అనేది, సహాయం అనేది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్ డబ్బులు మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులను అయితే విడుదలకు దాదాపు తొంభై తొమ్మిది ఛాన్సెస్ అయితే పర్సెంట్ అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నట్లుగా మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక ఇక మనకి ఈ నెల చివరాఖరులో జమ అయ్యేటువంటి నవంబర్ నెల పెన్షన్ డబ్బులలో కలుపుకొని మొన్నదాకా అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఆ పెన్షన్ డబ్బులను అయితే జమ చేస్తారు. అటు తర్వాత తిరిగి జనవరిలో మొదటి వారంలో కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మి పథకం డబ్బులు అయితే పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.